మనిషి శరీరంలో కంపల్సివ్ బిహేవియర్ అంటే ఇది ఖచ్చితంగా టైంకి కావాలి, ఇది లేకపోతే ఉండలేను అనే ఒక ఫోర్స్ఫుల్ భావన అనేది ఏర్పడుతూ ఉంటుంది కొన్నిసార్లు. దానిని మనం ఎలా అవాయిడ్ చేయాలి? కంపల్సివ్ అనేసి కంపల్సివ్ బిహేవియర్ అలాంటివి ఎందుకు మన శరీరంలో వస్తున్నాయంటే మనం తీసుకునే ఆహారాన్ని సరిగ్గా పరిశీలించాలి. మనం ఏ ఆహారం తీసుకుంటున్నాము, మనం పుట్టిన దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాల వరకు ముప్పై సంవత్సరాలు కావచ్చు, యాభై కావచ్చు, అరవై కావచ్చు, ఇన్ని సంవత్సరాల్లో ఓన్లీ వెజిటేరియన్ మాత్రమే తింటున్నామా, నాన్ వెజిటేరియన్ తింటున్నామా అనేది కొంచెం గమనించాలి. వెజిటేరియన్ మాత్రమే తినేవాళ్ళు జీవితంలో ఒక్కసారి కూడా నాన్ వెజిటేరియన్ అంటుకోని వాళ్ళు ఒకలాగా ప్రవర్తిస్తారు. ఓన్లీ నాన్ వెజ్ తినేవాళ్ళు ఇంకొకలాగా ప్రవర్తిస్తారు. రెండు మిక్స్డ్గా చేసి తినేవాళ్ళు ఇంకోలాగా ప్రవర్తిస్తారు. కంపల్సివ్ బిహేవియర్ ఎందుకు వస్తుందంటే మన శరీరంలో ముఖ్యంగా మన డైజెస్టివ్ సిస్టంలో, అంటే మన డైజెస్టివ్ సిస్టంలో మొత్తం మూడు రకాలు ఉంటాయి. ఒకటి రకమని కాదు, అందులో మూడు భాగాలు చెప్పాలంటే, ఒకటి స్టమక్ బ్యాగ్ అంటే మనం వెళ్ళిన ఆహారం ఉండటానికి, ఆ తర్వాత చిన్న పేగులు, తర్వాత పెద్ద పేగులు. ఈ మూడింటిలో జరిగే ప్రక్రియని మనం కొంత అర్థం చేసుకోవాలి. సో మనం చికెను అంటే చికెన్ కావచ్చు, వెజిటేరియన్ కావచ్చు, ఇది కలిపి తినేవాళ్ళు అంటే మధ్య రకం అనే వాళ్ళని తీసుకుందాం. ఎక్కువ మంది ఇలాంటి వాళ్ళే ఉన్నారు. ఆ కొంతకాలం నాన్ వెజ్ తింటారు, కొంతకాలం వెజిటేరియన్ తింటారు. ఇలాంటి వాళ్ళు మనం తీసుకున్నట్లయితే అత్యధిక సమస్య వీళ్ళకి ఉండే అవకాశం ఉంది. ఎందుకు అట్లా అంటున్నానంటే శరీరంలో మనం నాన్ వెజ్ తీసుకోవడం ద్వారా ఆ నాన్ వెజ్ని కోరుకునే కణాలు మన శరీరంలో అంటే ముఖ్యంగా డైజెస్టివ్ సిస్టంలో చిన్న పేగులు, పెద్ద పేగులు, పొట్ట భాగంలో పెరిగిపోతాయి. ఆ కణాలకి వాటి నుంచి మాత్రమే పోషకాలు సంగ్రహించే శక్తి పెరుగుతుంది. మిగతా వెజిటేరియన్ మనం ఎప్పుడైతే ఫుడ్ పంపిస్తామో అవి అంతగా తీసుకోకుండా, వాటిని సరిగా డైజెషన్ చేయకుండా దాన్ని ఒకరు తీసుకున్నప్పటికీ వ్యర్థ రూపంలో మార్చే అవకాశం ఉంటుంది. దానివల్ల జలుబు రూపంలో, తుమ్ముల రూపంలో తయారవుతూ ఉంటాయి. సో మరి ఇలాంటి సమస్యకి పరిష్కారం ఏంటి? ఏంటంటే ఆ ఏమైతే అప్పుడప్పుడు అకేషనల్గా తిన్నవాళ్ళు చికెన్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా వాళ్ళు అకేషనల్గా తిన్నవాళ్ళు వాళ్ళ శరీరం నుంచి ఆ మూలాలను తొలగించాలి. ఇది చాలా క్లిష్టమైన ప్రక్రియ. దీనికి నాకు తెలిసి ఇటువంటి ఎలోపతిలో ఎటువంటి మందులు లేవు. కొంతమంది నులు పురుగులు కొంత మందులు వాడుతున్నారు కానీ అవి వీటిని క్లియర్ చేయలేవు. ఈ కంపల్సివ్ బిహేవియర్ బాగా పెరిగిపోవడానికి మూల కారణం ఇదే. మరి దీనికి ఏం చేయాలి అంటే కఠినంగా కొన్ని క్రమశిక్షణ విధంగా కొన్ని చర్యలు పాటించాలి. ఏంటంటే మినిమం త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ వాళ్ళు పాటించే క్రమశిక్షణ బట్టి ఉంటుంది. మనం తీసుకునే ఆహారంలో పూర్తి వెజిటేరియన్ అంటే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఆ రెండు మాత్రమే ఏకధాటిగా మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ. సో అలా చేసినప్పుడు మాత్రమే ఈ ఏవైతే చికెన్ ద్వారా లేకపోతే నాన్ వెజిటేరియన్ ద్వారా మన శరీరంలో ముఖ్యంగా డైజెస్టివ్ ఏరియాలో ఫామ్ అయిన థింగ్స్ ఏమైతే ఉంటాయో, ఆ బ్యాక్టీరియా కావచ్చు, అవి ఏమైతే ఉంటాయో వాటికి ఆహారం అందక సహజంగా చచ్చిపోయి బయటికి వెళ్ళిపోతాయి. సో మరి ఇది దీన్ని ఎంతవరకు నమ్మొచ్చు అంటే ఇది నాకు అనుభవపూర్వకంగా చేసి చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. నేను ఇదే కాదు, నేను చేసే ఎటువంటి కార్యక్రమం అయినా సరే, అంటే నేను చెప్పే ఎటువంటి కంటెంట్ అయినా సరే నా అనుభవపూర్వకంగా లేని ఏదీ మీకు చెప్పట్లేదు.
సో మరి ఏం చేయాలంటే దీని సొల్యూషను ఒకటే, మీ శరీరంలో కంపల్సివ్ బిహేవియర్ తగ్గాలంటే దీనికి ఖచ్చితంగా ఇది పాటించాలి. దీనికి ఎలాంటి మందులు అయితే నాకు నాకు తెలిసి దగ్గరలో లేవు. ఒకవేళ దొరికితే మీరు పాటించండి. ఏం చేయాలంటే మీరు తీసుకునే ఆహారమును మూడు నుంచి ఐదు రోజుల పాటు క్రమశిక్షణగా ఉండాలి. ఎంత క్రమశిక్షణ అంటే కార్బోహైడ్రేట్ కూడా తినకూడదు, చికెన్ తినకూడదు, మటన్ తినకూడదు. అలాంటి తినకుండా ఉన్నప్పుడు ఓన్లీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎంతైనా తినండి, వాటికి నేను ఏమాత్రం అడ్డు చెప్పను. మీరు లేచిన దగ్గర నుంచి పొద్దు పడుకునేంత వరకు ఎంతైనా తిన తినండి వెజిటేబుల్స్, ఫ్రూట్స్. అయితే ఇది కొన్నిసార్లు కార్బోహైడ్రేట్స్ కానీ చికెన్ కానీ మటన్ తినకపోవడం వల్ల కొంతమంది కళ్ళు తిరిగే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో ఖర్జూరం, డేట్స్ మనం తింటే వెంటనే ఆ కళ్ళు తిరగటం ఆగిపోతుంది. ఆ తర్వాత ఆరెంజ్ జ్యూస్ కానీ, ఆ కమలా రసం ఉంటుంది కదా, ఆ ఆరెంజ్ జ్యూస్ కానీ, ఇంకా ఫ్రూట్ జ్యూస్లు కానీ, వెజిటేబుల్స్ కానీ ఏదైనా మీరు తినండి. సో ఇలా చేయటం వల్ల మొలకలు కూడా తినొచ్చు. అంటే ఏదైనా న్యాచురల్ ఫుడ్ బాయిల్ చేయండి కానీ, లేకపోతే ఇంకా చెప్పాలంటే వండంది, మన పొయ్యి మీద పెట్టి వండకుండా, ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్, చికెన్, వీటిని chicken, mutton and non veg వీటిని పక్కన పెడితే కరెక్ట్గా త్రీ డేస్ కరెక్ట్ కఠినంగా పాటించే వాళ్ళకి త్రీ డేస్, మూడో రోజు చివరికి వచ్చేసరికి ఇక నేను తినకుండా ఉండలేని కార్బోహైడ్రేట్స్ అనే స్థితికి వెళ్ళిపోతారు. ఎందుకంటే లోపల అంత డిమాండ్ చేస్తాయి అవి. అవి ఆ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయగలిగిన ఉండితే అప్పుడు అవి చనిపోయే స్టేట్ స్టేజ్ అనమాట. ఎప్పుడైతే మూడు రోజులు లాస్ట్కి అవి చనిపోతాయో ఇక మీరు ఫోర్త్ డే మార్నింగ్ కావచ్చు, ఫోర్త్ డే ఈవినింగ్ కావచ్చు, అప్పుడు మీరు మోషన్కి వెళ్ళేటప్పుడు మీకు చాలా ట్రబుల్ అవుతుంది. ట్రబుల్ అంటే ఏంటంటే స్మూత్గానే మీకు మోషన్ అవుతుంది. కాకపోతే మీకు బీరు బాటిల్ పగలగొట్టి కింద నుంచి పెడితే ఎంత నొప్పి ఉంటుందో అదంతా అయ్యి ఆ ప్రాంతం అంతా పగిలిపోయినట్టు, అంత దారుణంగా పగిలిపోయినట్టుగా మీకు నొప్పి వస్తుంది. అది ఒక వారం పాటు నొప్పి ఉంటుంది, ఆ తర్వాత తగ్గిపోతుంది. ఏం జరిగిందంటే ఏమైతే కంపల్సరీగా మిమ్మల్ని ఫోర్స్ చేస్తున్నాయో ఆ దానికి సంబంధించిన బ్యాక్టీరియా కావచ్చు, వాటి అవన్నీ ఆహారం దొరక్క, ముఖ్యంగా ఆహారం అంటే ఏంటి, కార్బోహైడ్రేట్ ఆహారం దొరక్క నిదానంగా నిదానంగా పొట్ట పొట్ట నుంచి చిన్న పేగు నుంచి పెద్ద పేగు నుంచి మొత్తం బయటకు వచ్చేస్తాయి. బయటకు వచ్చి కార్యక్రమం కార్యక్రమం లాస్ట్లో చివరిలో ఉండి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టి లాస్ట్లోకి వెళ్ళిపోతాయి. అది అక్కడ జరిగే ప్రక్రియ. ఇది చేసిన తర్వాత మాత్రానికి మీరు అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. అద్భుతమైన రిజల్ట్స్ అంటే మీ శరీరం ఎంత ప్రశాంతంగా తయారవుతుంటే గ్యాస్ అనేది ఈ మాత్రం కూడా రాదు, ఎంత కొంచెం కూడా రాదు, గ్యాసు రాదు, తేన్పులు రావు. అసలు ఏ విధమైన ఇబ్బంది మీ శరీరంలో మీకు ఉండదు. అత్యంత అత్యంత ఎక్కువగా మీ ప్రశాంతతని మీరు ఆనందిస్తారు. ఇది నేను అనుభవించింది కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఆ ప్రశాంతత ఎంతకాలం ఉంటుందంటే మళ్ళీ మీరు నాన్ వెజ్ మళ్ళీ మొదలు పెడితే మళ్ళీ అది డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నేను చెప్పిన ఈ సొల్యూషన్ ఏంటంటే ఎవరైతే వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అట్లా మిక్స్డ్గా ఉండి కంపల్సరీ బిహేవియర్ ఎక్కువగా వాళ్ళ శరీరంలో పెరిగిపోతుంటే ఈ సొల్యూషన్ పాటిస్తే వాళ్ళకి బాగా మంచి జరుగుతుంది. ఈ సొల్యూషన్ ఒకసారి పాటించి వదిలేయాలంటే ఇది రిపీటెడ్గా చేసుకోవాలంటే సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో ఒకసారి చేసుకోవాలి. అది మీ ఇష్ట ప్రకారం, మీ అనుకూలం ప్రకారం. కాబట్టి ఇది కొంచెం కఠినతరమైన సొల్యూషనే.